హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఎగ్గుతో చేసుకునే రెండు రకాల కర్రీస్ చూపిస్తున్నానండి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అలాగే పిల్లలకు ఎగ్ కర్రీ అంటే మహా ఇష్టం కదా, అలాంటి వాళ్ళకు ఇలా కొంచెం డిఫరెంట్గా చేసి లంచ్ బాక్స్లో పెట్టారనుకోండి, బాక్స్ మొత్తం ఖాళీ చేసుకొని తీసుకొస్తారు. కాబట్టి ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి, రెండు కూడా చాలా బాగుంటాయండి. ఈ కర్రీస్ రోటీ, రైస్, చపాతీ దేంట్లోకైనా కూడా చాలా బాగుంటాయి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా స్టవ్ పైన వెడల్పాటి ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. పెట్టుకున్నాక దీంట్లోకి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదండి, ఒక టీ స్పూన్ వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాక వీటిలోకి ఇప్పుడు ఎగ్స్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. నేను ఇక్కడ టోటల్గా మూడు ఎగ్స్ వేసుకుంటున్నానండి. ముందుగా ఒకటి వేసుకుంటున్నాను, ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి కూడా దీంట్లోనే వేసేసుకోవాలి. అన్నీ కలిపి వేయొద్దండి, సపరేట్ సపరేట్గా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టే విడివిడిగా వేసుకోవాలి. ఇలా వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు పైన కొంచెం ఉప్పు కారం ఇలా చల్లుకోవాలి. ఇలా వేసుకున్నాక లో ఫ్లేమ్లోనే వీటిని మంచిగా వేయించుకోవాలి. ఒకవైపు బాగా కాలినాకనే మనము రెండో వైపుకు తిప్పుకోవాలండి. రెండు విడివిడిగానే ఉంచుకోవాలి, కలవకుండా సపరేట్గానే ఉంచుకోవాలి. ఇలా రెండో వైపుకు తిప్పుకొని ఇప్పుడు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని అటువైపు కూడా బాగా కాలే వరకు కాల్చుకోవాలి. ఇప్పుడు ఈ వైపు కూడా ఉప్పు కారం కొంచెం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఇవి మంచి కలర్ వచ్చాక ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కాలినాక వీటిని ప్లేట్లోకి తీసేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లోకి నేను ఇక్కడ ఎక్స్ట్రా ఆయిల్ ఏం వేయట్లేదండి, అదే ఆయిల్లోకి ఇంకొక ఎగ్ వేసుకుంటున్నాను. టోటల్గా నేను మూడు ఎగ్స్ వేసుకున్నాను ఇక్కడ. ఇది ఒక్కటి వేసేసుకొని దీన్ని కూడా రెండు వైపులా మంచిగా ఉప్పు కారం చల్లుకొని కాల్చుకొని ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇలా మొత్తం అన్నీ తీసుకొని ప్లేట్లోకి పెట్టేసుకున్నాక మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక అది వేడయ్యాక దాంట్లోకి కొంచెం పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర మాత్రమే వేసుకోవాలండి. అలాగే అవి కొంచెం ఫ్రై అయ్యాక కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కొంచెం చిటపటమన్నాక నెక్స్ట్ దీంట్లోకి ఉల్లిపాయ ముక్కలు, నేను ఇక్కడ మూడు పెద్ద సైజు ఉల్లిపాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఉల్లిపాయల కంటే టమాటాలు ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలండి. మీరు చేసుకునే కర్రీ గ్రేవీని బట్టి వీటిని యాడ్ చేసుకోవాలి. మీరు ఎగ్స్ కూడా కావాలంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మూడే వేస్తున్నాను, మీరు నాలుగు ఐదు కూడా వేసుకోవచ్చు, మీరు క్వాంటిటీని బట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు తొందరగా మగ్గడం కోసం కొంచెం ఉప్పు వేసేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు కలర్ మొత్తం చేంజ్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉల్లిపాయలు మొత్తం బాగా వేగిపోవాలన్నమాట, కలర్ మొత్తం చేంజ్ అవ్వాలి. ఇలా ఉడికితేనే మనకు ఉల్లిపాయ అనేది కనిపించకుండా గ్రేవీ కరెక్ట్గా ఉంటుంది.
ఇప్పుడు దీంట్లోకి కొన్ని పచ్చిమిరపకాయలను ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకున్నాను. నెక్స్ట్ దీంట్లోకి నాలుగు టమాటాలను పెద్ద పెద్దవి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలు కూడా మెత్తగా మగ్గాలన్నమాట. వీటిని ఒకసారి కలిపేసుకొని దీంట్లోకి ఇప్పుడు పసుపు వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడే వేసుకోవాలి. ఉల్లిపాయలలో వేయొద్దండి, ఎందుకంటే అడుగు పడుతుంది కాబట్టి ఇప్పుడు వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి టమాటా మెత్తగా మగ్గే వరకు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ టమాటా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. చూడండి, టమాటా నుంచి వాటర్ వచ్చి టమాటా కూడా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇలా బాగా ఉడికినాక నెక్స్ట్ దీంట్లోకి మనము స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసి లాస్ట్లో వేసుకోవచ్చండి. ఇప్పుడు కారం, అలాగే ధనియాల పొడి, వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకొని మొత్తం అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు దీన్ని అంతటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. మసాలాలు అనేది ఉల్లిపాయ టమాటాకు బాగా పట్టేలాగా ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ కొంచెం సపరేట్ అవుతుంది కదా, ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని దీంట్లోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ వేయొద్దండి, గ్రేవీ అనేది మరీ గట్టిగా ఉండదు, అలా అని మరి పల్చగా ఉండదు, కొంచెం థిక్ గ్రేవీలో ఉండేలాగా చూసుకోవాలి. ఇలా నేనైతే ఒక టీ గ్లాస్ వాటర్ వేసాను. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అంతలోపు మనకు గ్రేవీ కూడా చూడండి కొంచెం దగ్గర పడి థిక్గా అవుతుంది కదా. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పైన మాత్రమే వేసుకోవాలండి. ఇవి వేసుకున్నాక వీటిపైన ఇప్పుడు కొంచెం కొత్తిమీర జల్లుకోవాలి. ఇలా కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కర్రీలో ఉన్న మసాలా ఫ్లేవర్ అంతా ఎగ్స్కు బాగా పట్టేలాగా ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. చూడండి, మీకు చూస్తేనే తెలిసిపోతుంది ఎంత కలర్ఫుల్గా ఉంది. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. మనకు కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఒకసారి చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. కర్రీ రెడీ అయిపోయిందిగా. దీన్ని వేడి వేడిగా రైస్తో కానీ, రోటీతో కానీ, చపాతీతో కానీ దేంతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ రైస్తోనే చూపిస్తున్నానండి. చూస్తేనే తెలిసిపోతుంది. కొద్దిగా చల్లారిందంటే కర్రీ ఇంకొంచెం తిక్కుగా అవుతుంది. మనము ఎగ్గుతో ఇలా తిన్నామంటే అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఈసారి పిల్లలకైనా ఇలా చేసి పెట్టండి, హ్యాపీగా తినేస్తారు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. Tasty tasty yummy egg curries రెండు కూడా అద్భుతంగా ఉంటాయండి. కాబట్టి రెండింటిని వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎగ్ ఇష్టపడని పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తింటారు. తప్పకుండా ఈసారి ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ ఫిదా అయిపోతారు, అంత బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఫ్రై కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. సో మూడు టేబుల్ స్పూన్లు వేసుకొని అది వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాను నేను అంతే.
ఈ ఎగ్ ఫ్రైకి పప్పులు అలాంటివి వేయొద్దండి. ఆవాలు జీలకర్ర వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మూడు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు క్వాంటిటీని బట్టి పెంచుకోండి అన్నీ కూడా. నేను ఇక్కడ ఇది ఒక నలుగురికి సరిపోతుందండి కర్రీ. ఉల్లిపాయలు బాగా మగ్గాలన్నమాట, అందుకోసం ఉప్పు వేసుకొని మొత్తం అంతా కలిపేసుకొని ఉడికించుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఓన్లీ ఉల్లిపాయలే ఉన్నాయి కాబట్టి అడుగు పడుతుంది. మూత పెట్టేసి ఉల్లిపాయల్ని బాగా ఉడకనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉల్లిపాయల్ని ఉడకనివ్వాలి. చూడండి, దాదాపుగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిపోయాయి ఉల్లిపాయలు. ఇలా ఒకసారి కలిపేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి కొన్ని పచ్చిమిర్చి ముక్కలు అలాగే కొద్దిగా పుదీనా వేసుకోవాలి. ఈ ఫ్రై కర్రీకి పుదీనా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. చాలామందికి పుదీనా ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు. ఒకవేళ తినే వాళ్ళైతే తప్పకుండా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మనం పుదీనా ఇక్కడ వేస్తున్నాం కాబట్టి పుదీనా ఫ్లేవర్ అనేది పెద్దగా తెలియదండి, స్మెల్ అనేది రాదు. చాలామందికి పుదీనా స్మెల్ అనేది నచ్చదు కదా, అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వేసుకుంటే మాత్రం టేస్ట్ బాగుంటుంది. చూడండి, మూత పెట్టి ఉడికించుకున్నాక ఉల్లిపాయ దాదాపుగా ఉడికిపోయింది కదా. ఒకసారి మొత్తం కలిపేసుకొని పచ్చిమిర్చి పుదీనా కూడా మగ్గిపోయింది. దీంట్లోకి మెయిన్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు పూర్తిగా మగ్గినాకనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే మనకు ఇది పచ్చివాసన అనేది పోతుంది. చూడండి, ఉడికిపోయింది కదా. ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మిగతా స్పైసెస్ అన్నీ కూడా దీంట్లోకి వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. అలాగే మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్లంత కారం వేసుకున్నాను. కొంచెం మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువ వేసుకుంటున్నాను, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. సాల్ట్ మనం ఉల్లిపాయలలో ముందుగానే వేసుకున్నాం కాబట్టి తర్వాత లాస్ట్లో టేస్ట్ చూసి వేసుకోవచ్చు. ఈ మసాలా అంతా కలిపేసి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లో. ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు ఉడికించుకున్నాక మళ్ళీ అంతా ఒకసారి కలిపేసుకోవాలి. అడుగు మందంగా ఉన్న గిన్నెలో చేసుకోవాలండి ఈ ఫ్రై కర్రీ, లేదంటే అడుగు పట్టేస్తుంది. నేనైతే నాన్ స్టిక్లో చేస్తున్నాను, నాన్ స్టిక్లో చేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు కర్రీ ఫ్రై అయిపోయింది కదా, దీంట్లోకి ఎగ్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఫోర్ ఎగ్స్ వేసుకుంటున్నానండి. ఇలా పగలగొట్టి వేసుకోవాలి. మనం ఇలా వేయడం చేయడం వల్ల కర్రీకి నీచు వాసన అనేది కూడా ఉండదండి. నీచు వాసన ఉండదు, ఫ్లేవర్ టేస్ట్ మనం ఎలాంటి మసాలాలు వేయకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు చూసారు కదా, ధనియాల పొడి జీలకర్ర పొడి ఏది వేయలేదు, గరం మసాలా కూడా. ఎగ్స్ ఇలా వేసుకున్నాక వెంటనే కదపకుండా మూత పెట్టేసి ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి జస్ట్ ఇలా సైడ్లు కలుపుకోవాలి, ఎందుకంటే అడగంటకుండా ఉండడం కోసం జస్ట్ ఇలా సైడ్లు కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఈ ఎగ్స్ను మనము విడివిడిగా చేయొద్దండి, అలా చేస్తేనే నీచు వాసన వస్తుంది. అలా చేయకుండా ఇలా పెట్టేసి ఉడికించుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి అది పూర్తిగా దగ్గర పడే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది.
చూడండి, మనం ఇలా కలపకుండా ఉండడం వల్ల మనకి ఎగ్ అనేది సపరేట్గా కనిపిస్తుంది, మంచి కలర్ఫుల్గా ఉంది కర్రీ కూడా. ఈ విధంగా అవుతుందనమాట. మనం పూర్తిగా అది ఉడికినాక కొంచెం చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకుంటే మనకి ఈ విధంగా అవుతుందనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా కర్రీ రెడీ అయిపోయిందిగా. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. దీన్ని రైస్తోనే కాదండి, రోటీ, చపాతీ, పులావ్ దేంతో తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్తో తింటే మీకు సాంబార్ కానీ పప్పు కానీ అలాంటిది ఏమీ అవసరం లేదు, డైరెక్ట్ కర్రీతోనే తినేస్తారు. పిల్లలైతే కర్రీ కూడా ఎక్కువ లాగించేస్తారండి రైస్తో పాటు. చాలామంది కర్రీ ఎక్కువ తినరు కదా, ఈ కర్రీకి అయితే కర్రీ కూడా ఎక్కువ తినేస్తారు. చాలా బాగుంటుంది. ఈసారి తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్లో పెట్టుకోండి. Thank you for watching.